పోతున్నాం పోతున్నాం.
మేడారం పోతున్నాం.
పోతున్నాం పోతున్నాం.
మేడారం పోతున్నాం.
చలో. మేమైతే ఫ్యామిలీ అందరం కలిసి మేడారం పోతున్నాం. Bye guys.
A few moments later.
ఇంకా నైట్ మేము 11:45కి ఇంటి దగ్గర నుంచి బయలుదేరినాం. ఇంకా మేడారంకి రీచ్ అయ్యేసరికి 4:30, 4:45 అయింది. ఇంకా మేము అందరం పడుకొని మళ్ళీ 7 o'clock అందరం లేసాము. మా అత్తమ్మ అందరం లేపుతుంది లేవండి అనేసి. ఆల్రెడీ అక్కడైతే అందరు వంటలు కూడా స్టార్ట్ చేసేసారు. అంటే దానికన్నా ముందు రోజే వచ్చినారు కాబట్టి వాళ్ళు దర్శనం అయిపోయింది, వాళ్ళు వంటలు చేసుకుంటున్నారు ఎర్లీ మార్నింగ్.
జంపన్న వాగుకి స్నానానికి బయలుదేరినాం మా టీం ఫ్యామిలీ మెంబర్స్.
పొద్దున్న బేవర్స్ వాళ్ళు ఎక్కువ అయిపోయింది.
నిజంగా ఇప్పుడు ప్రతిసారి వీడియో తీసుకుంటే
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाए।
ఫైనల్గా అయితే మేమందరం జంపన్న వాగుకి దగ్గరకు వచ్చేసినాం. మేము పెట్టిన దగ్గర నుంచి జంపన్న వాగుకి ఇంకా గుడి దగ్గరికి మొత్తం 7 కిలోమీటర్స్ ఉన్నాయి. నడవడం అయితే నడిచే ఓపిక ఉండాలి అంతే. సమ్మక్క సారక్క జాతరకు రావాలంటే నడిచే ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే రావాలి. ఇంకా మా పాప అయితే మా మామయ్య మీద భుజాల మీద ఎక్కించేసుకున్నాడు, ఈ పబ్లిక్లో ఎక్కడ నాగమైపోతుంది అనేసి. ఇంకా కొద్దిసేపు వాళ్ళు, కొద్దిసేపు మేము అట్లా అందరం ఒక్కొక్కసారి ఎక్కుని మా పాపని అయితే తీసుకొచ్చేసినాం. చూడండి జనాలు ఎంత ఘోరమైన జనాలు.
వేడి నీళ్ళమ్మా.
వేణీళ్ళు అమ్ముతున్నాడు ఫ్రెండ్స్ వచ్చి.
జంపన్న వాగులో మనం తెలియక జోబులో పైసలు ఉన్నా కానీ జంపన్న వాగులో కొంతమంది మొక్కి పైసలు కూడా ఇస్తారు. వాటిని తీసుకొని అయస్కాంతంతో తీస్తున్నాడు. అది ఒక పెద్ద బిజినెస్ అయిపోయింది అక్కడ అందరికీ. ఎంత చల్లనీళ్ళు ఉన్నా కానీ మా పాప మాత్రం ఖచ్చితంగా స్నానం చేస్తుంది. మేము వేములవాడ వెళ్ళినప్పుడు కూడా ఆ గుండంలో చాలా చల్లగా ఉండే నీళ్ళు, మేమే వణికినాం. ఆ నీళ్ళకైనా ఆమె స్నానం చేసింది. జంపన్న వాగులో కూడా సేమ్ చాలా కూల్గా ఉన్నాయి. ఇంకా మా పాప కూడా అందులో కూడా స్నానం చేసింది. అక్కడ స్నానం చేస్తుంది చూడండి మా పాప.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
మా మామయ్య ఏమో ఇక్కడి నుంచి వద్దు వద్దు అంటుంటే వీళ్ళు ఏమో ఇంకా జంపన్న వాగులో ఇంకా ఆడుతూనే ఉన్నారు.
జంపన్న వాగుల జలకాలాటలు కొండల కోన డోలు దెబ్బలు గలగల్ల మోగటి గజ్జల మోతలు దింసా.
సమ్మక్క సారక్క గద్దెలకి ప్రయాణమయ్యాము. నాకు ఎందుకో మనసులో బంగారం ఇవ్వాలి అనిపించింది. మేము పెట్టినది ఇంటికాడ మర్చిపోయించిన కాబట్టి ఖచ్చితంగా ఆడ కొన్నా, నేను కొని తీసుకెళ్తున్నా. తమ్ముడు వాళ్ళ ఇన్నర్ ఫీలింగ్.
ఏదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని. మీకు అసలు ఏం రైట్స్ ఉన్నాయండి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి చంపడానికి?
ఈ మేడారం సమ్మక్క సారక్క జాతరలకి ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వస్తున్నారు అనేది కామెంట్ చేయండి. నేనైతే లాస్ట్ ఇయర్ నుంచి వస్తున్నాను. ఇది సెకండ్ టైం నేను సమ్మక్క సారక్క గద్దెలకు రావడం. పోయినసారి కంటే ఈసారి చాలా మంచిగా ఉంది, డెవలప్ చాలా బాగుంది. నేను తెచ్చిన బంగారం ఇంటికాడ మర్చిపోయాను కాబట్టి ఇక్కడ బంగారం కొని నేను ఇవ్వాలి అని నాకు మనసులో అనిపించింది, ఇవ్వడానికి వెళ్తున్నా. సడన్గా ఏమైందో తెలియదు, వెనక నుంచి నూకిరా తెలియదు, అది ఏమైందో తెలియదు, బంగారం అనేది కింద పడిపోయింది. కింద పడిపోయిందేమో అని చాలా బాధ అనిపించింది. కానీ అది ఒకరి చేతిలో పడింది. పడిన వెంటనే కొద్దిసేపటికి నా ముందు ఒక ఆమెకు దేవుడు వచ్చిండు, చూడండి. ఇంకా నేను అప్పుడైతే ఆమె కాళ్ళు మొక్కి, అమ్మ తప్పు అయిపోయింది, నేనేమైనా తప్పు చేసింటే నాకు క్షమించు అని చెప్పేసి, మా పాప నేను ఎత్తుకుంటా అంటే ఇంకా ఆమె కొంచెం ఇచ్చిన. ఇక్కడ శిల్పి చెక్కిన శిల్పి విధానం చూడండి, రియల్గా వాళ్ళని ఫీల్ అవుతున్నట్టు ఉన్నది. వాటిని పట్టుకుని ఉంటే చాలా మంచిగా ఉంది. ఈసారి నీట్గా గద్దెలు కూడా చాలా బాగుంది, మస్తు డెవలప్ చేసిర్రు మేడారం. పోయినసారి కంటే ఈసారి, పోయినసారి అయితే ఏ హడావిడిలో వచ్చినామో కూడా తెలియదు. ఇక్కడ సమ్మక్కని గద్దెల మీదకి ప్రతిష్ఠిస్తున్నారు చూడండి, లైవ్, ఇదంతా లైవ్ విజిబుల్. నేనేమి వాయిస్ ఓవర్ ఇవ్వను ఇక్కడ నుంచి.
వనము నుంచి వనాన్ని తీసుకొచ్చి అమ్మవారి పూజా మందిరంలో పూజ అనంతరం నాగులమ్మ పుట్ట దగ్గర ప్రత్యేక పూజలు నిర్వహించి తదనంతరం సాయంత్రం సమ్మక్క అమ్మవార్లు గద్దెలపైకి తీసుకురావడం జరుగుతుంది. భక్తులు గమనించి ఈ పూజా కార్యక్రమం అనంతరం అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. అమ్మవారి వనాన్ని అక్కడ ప్రతిష్ఠ చేస్తున్నారు కాబట్టి భక్తులు ఎవరు కూడా కొబ్బరికాయలు కానీ బెల్లం కానీ విసిరేయకూడదు. ఆ పూజ అయ్యేంత వరకు కూడా కాసేపు సమయం పాటించండి. అక్కడ ఉన్న పూజారులకు దెబ్బ తగిలే అవకాశం ఉన్నందున ఎవరు కూడా విసరొద్దు. భక్తులు గమనించండి. అమ్మవారికి వనపూజ మహోత్సవం అవుతుంది. అందరూ కూడా సమ్మక్క తల్లి నామస్మరణాన్ని స్మరిస్తూ సమ్మక్క తల్లికి జై అంటూ, జై బోలో సమ్మక్క తల్లికి అలాగే అంటూ ఉండండి.
జై,
జై సమ్మక్క తల్లి, సమ్మక్క తల్లికి జై సమ్మక్క తల్లికి
జై, జై, జై సమ్మక్క తల్లికి జై, సమ్మక్క తల్లికి.
లోపల ఆలయం లోపల ఉన్న భక్తులకు విజ్ఞప్తి, అమ్మవారికి సమర్పించే ఆ బంగారం బెల్లం కూడా వాలంటీర్ల ద్వారా అమ్మవారికి సమర్పించండి.
ఇంకా మాకైతే బయటికి వచ్చేసినాం. నడవడానికి ఓపిక ఉండాలని చెప్పేసి టిఫిన్ చేసినాం. రేట్లు అయితే మేడారంలో చాలా ఘోరంగా ఉన్నాయి. ప్లేట్ టిఫిన్ 50 రూపీస్. ఇంకా అందరం టిఫిన్ చేసి బయలుదేరినాం. ఇంకా తర్వాత మొక్కేసి కోడిని తీసుకొని కోడిని కూడా కోపిచ్చేసినాం. అక్కడ నుంచి మా ఉన్న ప్లేస్కి వచ్చేసినాం.
ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది.
ఇంకా వాళ్ళైతే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు తెచ్చుకుంటున్నారు. ఇంకా నేనైతే రైస్ కడగదామని అక్కడ పెట్టేసిన, కూరగాయలు కట్ చేసిన. ఇంకా మా పాప అయితే నేను కూల్ డ్రింక్ తెచ్చుకున్నా అని చూపిస్తుంది. ఇంకా వాళ్ళది వాళ్ళది సపరేట్ కాబట్టి వాళ్ళు వాళ్ళు తెచ్చుకున్నారు. ఇంకా కర్రీ అయిపోయింది, నేను తినేసి కార్లో కూర్చున్నా. ఇంకా వీళ్ళు తింటున్నారు. మేము అందరం తినేసినాం. నేను, మా అత్తమ్మ, మామయ్య వాళ్ళు తింటున్నారు. ఇంకా నైట్ అయింది. నైట్ ఫైర్ క్యాంప్ పెట్టుకున్నాం.
ఫైర్ క్యాంప్ వేసుకొని సిట్టింగ్ అడే ఫైర్ క్యాంప్, ఫుల్ బాటిల్, మేడారం జాతర చిల్లు. బుర్కా అట్లనే అట్లా అట్లా తిరిగి సీదా.
మా ముగ్గురి కాంబినేషన్లో తొందరగానే కొన్ని మంచి మంచి వీడియోస్ వస్తాయి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి.
మా గుడారం చూపియాలా? ఇది మా కార్, ఇది మా గుడారం. మా గుడారం పక్కనే మా ఫైర్ క్యాంప్. మేడారం జాతర అంటారా బాబు.
Bye bye, subscribe, like, చేయండి.
ఆ.
గైస్.